తాజా ఎన్నికల్లో పోటీ చేసిన అన్ని స్థానాల్లో క్లీన్ స్వీప్ చేసిన జనసేనకు పార్టీ పరంగా మరో విజయం లభించింది. అదేమిటంటే ఇప్పటివరకు ఫ్రీ సింబల్గా ఉన్న గాజు గ్లాసు గుర్తు ఇప్పుడు పర్మనెంట్గా జనసేనకు ఉండిపోనుంది. ఈసీ ఈ మేరకు జనసేనకు గాజు గ్లాసు గుర్తును శాశ్వతంగా కేటాయిస్తూ ఆదేశాలు జారీ చేయనుంది. ఏ పార్టీకైనా శాశ్వత గుర్తు రావాలంటే అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయడంతో పాటు కనీసం ఆరు శాతం ఓట్లు సాధించాలి. ఆ ప్రకారం కనీసం రెండు ఎమ్మెల్యే, ఒక ఎంపీ స్థానాలు గెలుచుకోవాలి. అయితే తాజా ఎన్నికల్లో janasena ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలు, రెండు ఎంపీలు గెలుచుకుంది. దీంతో ఇక సింబల్ టెన్షన్ తీరిపోనుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.